సో ప్రజెంట్ మనం కదిరి సంతలో ఉన్నామండి. ప్రతి మంగళవారం జరుగుతుంది. ఈరోజు డేట్ వచ్చేసి 8 అనమాట. సో కదిరి సంతలో పిల్లలు ఏ విధంగా వచ్చినాయి, వీటి ధరలు ఎలా ఉన్నాయో చెప్తాను. సో ఈ వారం వచ్చేసి నేను కొద్దిగా లేట్గా వచ్చాను అనమాట. ఆల్మోస్ట్ 8 అయితే 7:30 అవుతుంది టైము. బట్ పిల్లలు అనేటివి ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి. ఆల్మోస్ట్ దాదాపు ఒక 100 పిల్లల దాకా అయితే ఇక్కడికి వస్తాయన్నమాట ప్రతి ఒక్కరు తేవడానికి. సో ఒకసారి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలిసి అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నా ఒకటి
యాభై మేక పిల్లలు, పొట్టు పిల్లలు.
మేక పిల్లలు ఎట్లా చెప్తున్నా?
మేక పిల్లలు వచ్చేసి 4500 చెప్తున్నా జత.
జత మీడియం సైజు. పొట్లి పిల్లలు
గొర్రె పిల్లలు వచ్చేసి 4400తో చెప్తాను.
4400.
3600తో అడుగుతాను జత.
ఎంత ఇచ్చారు?
4000 అయితే ఇస్తా.
సో చూసారు కదా, ఈయన నెంబర్, ఈయన దగ్గర ఈ ఆటోకి మొత్తం అన్ని కూడా తీసుకొస్తాడు అనమాట.
జనాలకు 100 రూపాయలు వచ్చినా మనం కూడా పెట్టుకోవాలి.
సో చాలా బాగానే ఉంటాయి పిల్లలన్నీ కూడా, చూసుకోవచ్చు మొత్తం అన్ని ఏ విధంగా యాక్టివ్గా ఉన్నాయని చెప్పేసి. సో పిల్లలు అనేటివి ఇప్పుడు ఎండాకాలంలో పెంచుకోవడం వల్ల మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎంత నాకు కొంటివే అమ్మాక?
కొన్ని 2200.
ఎంత? 2200. చూసారు కదా, ఇక్కడ బేరం కూడా జరుగుతుంది చూడండి.
లోపల పైన అడుగు. లేదు అవతల దీనికంటే
ఎంతనా? ఎంత చెప్పినా అడుగునా?
నాకు సొమ్ము అయింది ఇచ్చింది.
ఎంత చెప్పినానా?
3500 కడుతున్నాడు అన్న.
3500.
4500 ఈ మధ్య.
700 చేసి పెట్టుకో, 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 700 చేసి పెట్టుకో, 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 పెట్టుకోనా?
లేదు లేదు, 900 కడుగుతాను. లేవునే, రాలేదు రాలేదు, వచ్చింది వచ్చింది. వద్దు వద్దు వద్దు, వచ్చింది లేదు లేదు.
3700 పెట్టుకోనా? పెట్టుకోలే నీళ్ళ పిల్లలు, పిల్లలు 3700 పెట్టుకో,
నాలుగు లోపు లేదు, నాలుగు లోపు లేదు. 800 లేదు, ఈ లేదు, ఈ లేదు.
700 పెట్టుకో. ఇంకా పిల్ల బాగానే ఉన్నాయి కానీ 700 పెట్టుకో, పెట్టుకో.
నాలుగు లోపు లేదు.
ఏం కానీ
తక్కువ చేసి పెట్టుకోపోక
అక్కడ
3800 పెట్టుకో.
పెట్టుకోపో.
3800కి ఏదో బేరం అయిందండి. ఇప్పుడు 100 రూపాయలు ఏమవుతుంది పాలు తాపుకుంటే పూట. సో అది చూసారు కదా, ఇంకా లోపల అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా కింద అయితే కూడా పెట్టున్నాడు, ఇంకా చాలా ఉంది ఈయన దగ్గర.
3300 అంటే 3300.
నువ్వు చూసుకోనంటే లెక్క చూసుకో, లెక్క లేకపోతే ఇంకేంది 3000 ఇచ్చినట్టు చాలా సరిపోదా?
3000 ఇచ్చినావు నా చూసినా లేవు నా దగ్గర వచ్చినట్టు ఎందుకు ఆడ కొదం పిల్లలు అమ్మినట్టు ఇదిగో గొర్రె పిల్లలు
యావేనా?
పొద్దు నుంచి అడుగుతున్నా కూడా నువ్వు ఇది కాకపోతే ఎట్లబ్బా?
నో ఏం ఏందినా?
3000కి అది ఏంలే, అంతలో పిల్లలు ఎట్లా ఇస్తా నీకు? నీకు చెప్పిండేది ఇవి రెండు.
అయ్యో ఈ రెండు చెప్పు, అక్కడ ఈ రెండు చెప్పు.
4.5.
నో రానా? అయ్యో
3000కి వెళ్ళంటే 1500 కోటి ఆడ తెచ్చి అన్నా తెగింది.
3 5 చేసి పెట్టుకోలే అక్కడ. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మా ఆయన దగ్గర ఇంకా పిల్లలు కూడా ఉన్నాయి. సో ఈయన దగ్గర లాస్ట్ వీడియోలో చూసి ఉంటారు ఇవన్నీ పిల్లలు అనేటివి చాలా ఉంటాయి. లాస్ట్ వీడియోలో మొత్తం అన్ని కూడా అమ్మేస్తాడు అనమాట. మేక పిల్లలు, బొట్టు పిల్లలు, గొర్రె పిల్లలు అన్నీ ఉంటాయి. సో బట్ ఇక్కడ వచ్చేసి అన్ని మేక పిల్లలు, పోతు పిల్లలే ఉన్నాయి. పొట్టేలు లేవు అనమాట. పొట్టేలు గొర్రె పిల్లలు అయితే లేవు. సో ఆయన దగ్గర ఉన్నాయి ఎక్కువ. సో ఆ బండ్లు అయితే ఎక్కువ పెట్టుకోండి ఇక్కడ మొత్తం అవి కూడా ఇంకా దాదాపు ఒక 10-20 దాకా వస్తున్నాయి అనమాట లోపల. ఇంకా అమ్ముతూనే ఉంటారు, ఇట్లా చాలా తెస్తూనే ఉంటారు.
చూద్దాం.
కాగితం ఉంటే ఏం చేస్తావు?
ఎంతంట? ఎంత బా?
2100.
2100 ఒకటా? 2100 రూపాయలు ఇస్తాను ఫ్రెండ్స్ ఒకటి.
పిల్ల ఇది కోసం పిల్ల 2100.
అది పొట్టి పిల్ల?
అది పొట్లి.
ఎంత చెప్తాను అది?
చెప్పినట్టు చెప్పండి దీన్ని.
చూసినాడు అప్పుడే. సో చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ ఎట్లా చెప్తానో చూద్దాం ఒకసారి. ఏ బాగున్నావా? ఎట్లా చెప్తాను పెద్దవి? ఎట్లా చెప్తాను? సో ఇంకా చూసుకున్నట్టయితే వాటి పక్కన ఇక్కడ చూసే చిన్న పిల్లలు ఉన్నాయన్నమాట. అంటే దాదాపు పాలు తాగే పిల్లలు, ఆల్మోస్ట్ ఒక వారం పిల్లలు అట్లుంటాయి ఇవన్నీ కూడాను. సో ఈయన కూడా అట్లాంటివన్నీ తెస్తూనే ఉంటాడు. ఈయన వ్యాన్ ఇదే ఆటో. దీంట్లో సంతలకి పల్లెలకి అక్కడ ఇక్కడ తీసుకొని పోయి పిల్లలు అనేవి సేకరించి కదిరి సంతకి తీసుకొస్తాడు అనమాట. సో ఒకసారి ఈ పిల్లలని ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం, అడుగుదాము. ఏం బా ఎట్లా చెప్తావు ఓ పిల్ల? సో ఆ పెద్ద పిల్లలు అయితే అడుగుతున్నారు, చూద్దాం.
1800.
సో ఒక పిల్ల 1800తో ఇచ్చామంటున్నాడు. అవి పెద్ద పిల్లలు బాగుంటాయి, అట్లాంటివి తీసుకుంటే ఇంకా బెస్ట్ అనమాట, మంచి పిల్ల. ఎట్లా చెప్తాను అబ్బాయి పిల్లలు?
అన్నీ 9 ఉన్నాయి. 11,000 ఇస్తే ఎవరైనా ఎత్తుకోవచ్చు.
9 ఉన్నాయి, 11,000 ఇస్తే ఎవరైనా ఎత్తుకోవచ్చా? సో మొత్తం 9,000, 9 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి. 1 2 3 4 5 6 7 8 9.
ఇది కూడా.
పోతులా మరకలు అన్నీ?
7 పోతులు 2 మరకలు.
7 పోతులు 2 మరకలు. సో 7 పోతులు 2 మరకలు 11,000 చెప్తున్నాడు అండి 9కి మొత్తం. సో ఓ 2,000 ఎక్స్ట్రా చెప్తున్నాడు, బట్ తక్కువ ధర అనేది తీసుకోవచ్చు. మొత్తం 10,000కైనా మాట్లాడుకొని మొత్తం అన్ని 9 కూడా ఎత్తుకోవచ్చు. అంటే ఒకదాని మీద 100 రూపాయలు జాస్తి, 1100లతో పిల్ల చూసుకోవచ్చు. 1100లతో పిల్ల మీకు ఇచ్చినారా ఏడనా? ఏడా ఇయ్యరు. మీరు ఫోన్లు చేస్తూనే ఉంటారు కానీ ఒక్కరు కూడా సంతకు రారు. రండి కదిరి సంతకు రండి, ఎన్ని పిల్లలు కావాలో చెప్పండి తీసుకుందాం. ఎన్ని పిల్లలైనా దొరుకుతాయి, 50 కానీ 100 కానీ. సో మీరు తెప్పిస్తాం కావాలంటే, ఇబ్బంది ఏమి లేదు. ఎట్లా చెప్తున్నా అబ్బాయి పెద్దవి?
ఇప్పుడు చెప్పే టైం లేదు, వ్యాపారం మీద ఉన్నాను, మళ్ళీ చెప్తా.
సో ఇప్పుడు వ్యాపారం మీద ఉన్నాడు ఆయన, ఫుల్ బిజీగాను.
2,000 ఆయనే కూడా కడిగి ఇచ్చింది పాపం. 500 పోతే వాళ్ళు అన్నాను పెద్ద పిల్ల పట్టు.
సో చూసుకుంటే పిల్లల ధరలు ఈ విధంగా ఉన్నాయి. సో పిల్లలకి చూడండి ఎట్లుందో గుంపు, మొత్తం అంతా ఫుల్ ఉందన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా ఎవరైనా కూడా కదిరి సంతకైతే ఒకసారి విజిట్ చేయండి. సో పిల్లలు అనేవి చాలా ఉంటాయి అన్నమాట, వస్తూనే ఉంటాయి. చూసుకోండి మొత్తం పిల్లలు అన్నీ కూడా. సో ఇంకా అడ్రస్ వచ్చేసి మన కదిరి తాలూకా శ్రీ సత్యసాయి జిల్లా అండి. సత్యసాయి జిల్లా కదిరి తాలూకా కదిరి రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది. ఇంకెవరైనా కూడా రావాలనుకుంటే నా నెంబర్ కూడా కాల్ చేయండి, నేను కూడా ఇక్కడే ఉంటాను. ఏమైనా సహాయం కూడా అందిస్తాను. జై జవాన్, జై కిసాన్.